ఏసీపీ దంపతులకు వందనం, అభివందనం.
ఎవర్రా మీరు?
నువ్వు ఎదుకుతున్న వాణ్ణి మనిషిని,
మంచి మనుషులే.
నువ్వు మరిచినా నేను నిన్ను మరవను.
ఏసీపీ, ఒక ఆడదాని కోసం రాజ్యాల పైన అంటే నమ్మలేదు. అదే ఈరోజు నాకు తెలుస్తుంది.
కానీ ఇప్పుడు నీ ప్రాణం మా చేతిలో ముగిస్తుందంటే నమ్మాల్సి వస్తుంది. మేము చెప్పినట్లు వింటే నీకు ప్రాణభిక్ష పెడతాం. నాకు నువ్వు ప్రాణభిక్ష పెట్టడం ఏంట్రా? నువ్వేమన్నా యమపాసం వేసుకొని తిరుగుతున్నా యమధర్మరాజును అనుకుంటున్నావా?
అబ్బా, అయితే నువ్వు యమధర్మరాజు అన్నమాట. యమపాసి వేసి మా ప్రాణం లాగు లాగు.
పైన ఉన్న దేవుడు ఆకు చించితే ఇక్కడ నేను ఉగ్ర నరసింహున్నాయి, మీ పొట్ట చీలుస్తారా?
దేవుడు ఆకు ఎవడి చేతిలో ఎవరి కథ ముగుస్తుందో అది త్వరలోనే తెలుస్తుంది.
ఎవడి కథ ఎవడి చేతిలో ముగిస్తుందో పైనున్న దేవుడు రాసి ఉంటాడు. ఎవడి కథ ఏ కంచికి చేరుతుందో అది చూద్దాం. ఇక చూడటాలు లేవమ్మా, అడ్డు వచ్చిన వాడిని ఎంచుకొని వెళ్ళటమే.
ఏమమ్మా మాయమ్మ, నా మనసులు నా కొడుకులు మనసు పడ్డది. ఏ లపాకియో ఏ తుపాకియో అనుకున్నా. మీ అందం చూస్తుంటే 45 సంవత్సరాలున్న ముసలి నా కొడుకే నాకే నాకే నరాలు జువ్వమంటున్నాయంటే ఏం పెట్టి పెంచావే నీ ఫిగర్ని? రే, ఈ నా కొడుకుని వెనక తీసుకోబోయే కుల్లగొట్టండ్రా. ఇక్కడ నేనుండి దీన్ని ఎంత చూస్తాను. ఏరా ఏసీపీ, 18 ఏళ్ల ఈ ఆడపిల్ల కోసం 10 మందిలో పెత్తనం చేసి 10 మందిలో పెద్ద మనిగా చనామాడుతున్న నేను నా మీద కేసు రాసి ఆ తర్వాత నా కొడుకుని అడ్డు చేసి, ఎందుకంటే పెద్ద మొగాడు అని ఆ మగోడు ఈ పిచ్చిది పెద్ద మగోడనే ఒక ముద్దిచ్చుంటది. అయితే ఆ మగోడు ఇప్పుడు ఏ రకంగా ఉన్నాడో ఒక్కసారి అడు చూడవే.
రే పాండు
అయ్యా
బాలు, అయ్యా, ఆనాడు మహాభారతంలో ఒకే ఆడదాన్ని ఐదుగురు పంచుకోవటంలో తప్పేమి లేదు. కానీ ఈ రోజు ఈ కలియుగంలో మనం తండ్రి కొడుకును ముగ్గురు పంచుకుంది తప్పే ఉందారా?
అయ్యా తప్పేమీ లేదయ్యా.
ఏమమ్మా అనవాయమ్మా, ఏమమ్మా అనవాయమ్మా, నీ పీడే ఎలా బంధించావో అటు చూడవే.
హలో.
ఫు! ఏ, ఒక్క ఆడదాని కోసం ముగ్గురు ప్రాకులాడుతున్నారు, మీకు సిగ్గుగా లేదురా?
ఏయ్ నా కొడకా, నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే నాతో పోరాడురా, అంతేకాని ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకొని కాదు.
రే పాండు, అయ్యా అయ్యా, ఇక లాభం లేదురా. మనం చేయాల్సింది చేస్తే ఆ పులి పిల్లి అవుతుందమ్మా. సరే, వాడు సంగతి మీరిద్దరు చూసుకోండి, నేను సంగతి ఉండి నేను చూసుకుంటాను. వెళ్ళండి.
పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతా.
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఏ అసురుడు సృష్టించిన పంచమ తంత్రం, నరజాతిని వంచిన దారుణ కుల మంత్రం, నరకబడిన శంభూకుని శిరం సాక్షిగా, తెగిపడిన ఏకలవ్య బొటన వేలు సాక్షిగా, ముంతల చీపురుల మన దీనగతం సాక్షిగా, ప్రశ్నించిన ప్రతి చోట మహారక్త క్షేత్రం. అడగండో అరవండో నినదీస్తూ నిలదీస్తూ అడగండో, పంచముణ్ణి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో, మీరు అరవండో. నరమేధపు మహారథం గుండెలపై నడిచిన నలిగిన పేదరికం చితికి ఛిద్రమవుతున్నా, కసితో దొరతనమే పశువై తల విసిరిన, అసహాయుల ఘోషతో దిశలు మారు మోగిన, కళ్ళుండి చెవులుండి కనని వినని పాలకులను అడగండో, పంచముండి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో. నిన్న స్త్రీ ధైర్యం బలికి తరలిపోతోంది, గళమెత్తని దైన్యంలో జనం కుమిలిపోతోంది, మనువాదపు మంటల్లో ఊరు తగలబడుతోంది, మగ పశువుల కాళ్ల కింద మగువ నలిగిపోతోంది. ఈ దౌష్ట్యం ఇక వద్దని, ఈ క్రౌర్యం ఇక వద్దని అరవండో, పంచముణ్ణి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో.
అర్ధరాత్రి ఆడపడుచు సంచరించు స్వర్గం రానీయదు ఏనాటికి ఈ రాక్షస రాజ్యం. బలవంతుల రక్షణకే భక్షక భటవర్గం, వెలివాడల కన్నీటికి కరగదులే ధన సామ్యం. ఇక తప్పదు ప్రతి ఒక్కడు ఒక ఉరుమై ఒక మెరుపై నిలవండో. మీ గుండెల డప్పు కొట్టి నినదీస్తూ నిలదీస్తూ అడగండో. పంచముణ్ణి సృష్టించిన ఆ వంచన తల పెంచగ కదలండో, మీరు గెలవండో.